ఈ పూజ తర్వాత మా కుటుంబంలో ఒకరిని కోల్పోయాము. హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు Surekha. Welcome back to my channel. ఒక చిన్న రిక్వెస్ట్ అంటే, ఎవరైతే నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి నన్ను. అలాగే ఇప్పుడైతే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ మీరు చూస్తున్న వీడియోస్ ఉన్నాయి కదా, నేను ముందుగా 5 రోజులు వారాహి నవరాత్రులు జరుపుకోవాలని అనుకున్నాను. సో అందుకనేసి నేను అన్ని వీడియోస్ చూపించాలని అనుకున్నాను. సో ఇక్కడైతే నేను 5 రోజులు వారాహి అమ్మ నవరాత్రులు జరుపుకున్నాను. ఆ అమ్మవారిని భక్తితో, చాలా అంటే చాలా భక్తితో చేశాను పూజ అయితే. ఆ తల్లిని రాత్రిపూట ఆరాధిస్తే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ అమ్మవారు రాత్రిపూటే మనకి కనిపిస్తారు. రాత్రి ఆ తల్లి మనకి రాత్రి మాత్రమే మనకి దర్శనం అనేది ఇస్తుంది. పగలంతా అమ్మ నిద్రించి రాత్రిపూట మనకి దర్శనం అయితే ఇస్తుంది. అలాగే తెల్లవారుజామున సూర్యోదయంకు ముందే మనము ఆ అమ్మని ఆరాధించాలి. ఆ అమ్మకి ఇష్టమైన ఎరుపు రంగు, ఆ ఎరుపు రంగులో ఉండే ఏ పండ్లైనా కానీ మనము నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ముందు రోజైతే నేను దానిమ్మ పండ్లు పెట్టుకున్నాను. తర్వాత ఆ తల్లి వారాహి రూపంలో ఉంటుంది కాబట్టి సో మనకి భూమిలో పండే పండ్లు కానీ కూరగాయలు కానీ ఏవైనా మనము ఆ తల్లికి సమర్పించుకోవచ్చు. నేనైతే పాలు, పండ్లు, అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగులో ఉండే పండ్లే నేను నైవేద్యంగా పెట్టుకున్నాను. సో దీపాలతో అమ్మవారిని అలంకరించి చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. మనసులో భక్తి ఉంటే చాలు, సింపుల్గా చేసిన పూజ కూడా చాలా పవర్ఫుల్గానే ఉంటుందని నా నమ్మకం. సో మీరు ఎవరైనా వరాహి అమ్మ పూజ చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నన్ను అలాగే నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ సంవత్సరము చేయకూడదండి, ఎందుకంటే సో వీడియోలో చెప్పాను కదా. సో మీరు ముందుగానే తమ్నైల్ చూసుంటారు కదా. సో అక్కడ ఏం చెప్పకుండా ఇంతెంత ఎందుకు చెప్పాను అంటే స్టార్టింగే అలాంటి విషయాలు చెప్పకూడదు అనేసి నేను చెప్పలేదు. మనం మామూలుగా ఇంట్లో ఒకరిని కోల్పోతే ఎలా ఉంటుందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి మా ఇంట్లో మా పెద్దవారు అంటే మా మామగారు, మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఈ పూజ చేసిన ఒక నెలకి అంటే జూలైలో మనకి నా గుప్త నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, ఆగస్టు 10కి అలా మా మామయ్య చనిపోయారు. సో చాలా అంటే చాలా బాధాకరము. అందుకనేసి నేను ఎలాంటి స్పెషల్ పూజలు అయితే నేను చేయడం లేదు, ఎందుకంటే మనం చేయకూడదు కదా ఒక సంవత్సరం పాటు. సో తండ్రి చనిపోతే మనము ఒక సంవత్సరం పాటు ఎలాంటి హోమాలు వ్రతాలు మనము పాల్పంచుకోకూడదు. అందుకనేసి నేను నిత్య దీపము నిత్య ఆరాధన మాత్రమే నేను చేసుకుంటున్నాను. అందుకే నేను ఎలాంటి వీడియోస్ నేను పోస్ట్ చేయలేకపోతున్నాను.
ఆల్రెడీ నా ముందు ఛానల్లో అయితే నేను ఇది.
పోస్ట్ చేశాను, కానీ ఆ ఛానల్ అనేది డిలీట్ అయిపోయింది కాబట్టి చేయలేకపోయాను. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది.